రేవంత్ అన్న మాట రోజుకో పూటకో మాట, పూటకో పూటకూళ్లకు బాట పయనం లాగుంటుంది. ఎట్లా అంటే రేవంత్ అన్న అధికారంలోకి వచ్చిన రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలలో చెప్పిండు, ఐ తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ అనే ఒక మూర్ఖుడు లేదంటే ఒక నియంత సర్వనాశనం చేసిండు. ఇక్కడ లంకె బిందెలు ఉంటాయి అనుకుంటే కేవలం కాలికుండలు మాత్రమే మిగిల్చిపోయిండు, తెలంగాణలో ఏమీ లేదు, తెలంగాణ దరిద్రంగా ఉందని చెప్పిండు. ఈ మాట అన్న వెంటనే తెలంగాణలో ఉన్నటువంటి మేధావులు, కొంచెం తెలంగాణ మీద అవగాహన ఉన్న వ్యక్తులందరూ అనేక రకాల ప్రాజెక్టుల మీద వ్యవహారాల మీద మాట్లాడేసరికి అన్నకేం చేయాలన్న తోయక కరెక్ట్గా రెండు నెలల తర్వాత తెలంగాణ అనేది భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రం అని మళ్ళొకసారి ఊదరగొట్టిండు. ఊదరగొట్టిన తర్వాత మరి నెంబర్ వన్ రాష్ట్రంలో హామీలు ఎందుకు నెరవేర్చడం లేదు అని మళ్ళీ ప్రజలు అడగడం మొదలుపెట్టారు. ఈ మాట అడిగిన వెంటనే రేవంత్ అన్నకు మళ్ళేమనిపించిందో తెలియదు కానీ తెలంగాణలో ఏ గల్లీకి పోయినా ఢిల్లీ పోయినా ఎక్కడ పోయినా సరే అప్పు పుడతలేదు, నన్ను కోసినా కానీ రూపాయి లేదని ఓ పెద్ద ఎత్తున స్టేడియం దగ్గర మీటింగ్ పెట్టి మళ్ళా ప్రజలకు చెప్పిండు. ఆ మాట ఇన్నంటనే మళ్ళా దుమ్మెత్తిపోసిర్రు తెలంగాణ ప్రజలు. ఇదేంది, ఒకసారి అభివృద్ధి చెందిందంటాడు, ఒకసారి అభివృద్ధి చెందలేదంటాడు, ఒకసారి పైసలు ఉన్నాయంటాడు, ఒకసారి పైసలు లేవంటాడని అన్నయ్య అక్కడితో ఆపిన తర్వాత అంతటితో ఆపకుండా తెలంగాణ ఎక్సైజ్ శాఖ నుంచి విపరీతంగా డబ్బులు వస్తున్నాయి, ప్రతి నెలకు మూడు వేల ఐదు వందల కోట్లు టార్గెట్ అని చెప్పిండు. మళ్ళా నిన్న మీటింగ్ పెట్టి భట్టి విక్రమార్క ఈ రేవంత్ రెడ్డి అన్న ఇద్దరు కలిసి పక్కపక్కన కూర్చొని తెలంగాణకు ఆదాయం వస్తలేదు, ఏ విధంగా ఆదాయాన్ని సమకూర్చాలనే మంతనాలు చేయడం, ఎన్నో విషయాల మీద చర్చించడం, ఫీజు రియంబర్మెంట్స్ ఏమంటే దానికి కొత్త కహాని అల్లడం, ఇది ఈ తంతు అంతా ఈ తతంగం అంతా చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే కాలకూట విషం. ప్రజల కోసం కాకుండా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పార్టీ కోసం, పార్టీలో ఉన్న కార్యకర్తల అభివృద్ధి కోసం మాత్రమే పనిచేస్తుందని మనకు తేటతెల్లమైంది. ఎందుకు అంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం పది సంవత్సరాలలోనే భారతదేశంలో దళితుడు అనేవాడు ఉండడు. దళితుడు అంటే కులం కాదు మిత్రమా, ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది. దళిత సామాజిక వర్గం అంటే డబ్బులు లేకుండా ఉండేవాళ్ళు ఉండదు, పేదరికం ఉండదు అని అంబేద్కర్ రాసిండు. అంటే పావర్టీ లైన్కు కింద ఒక్కరు కూడా ఉండరు ఈ భారతదేశంలో అని అంబేద్కర్ నినదించిండు. పది సంవత్సరాలలో మార్పు వస్తుందని స్వాతంత్ర పోరాట సమయంలో ఆయన ఎన్నో సందర్భాలలో తెలియజేయడం జరిగింది. మరి స్వాతంత్రం వచ్చి ఇప్పటికీ డెబ్బై తొమ్మిది సంవత్సరాలైనా సరే మరి దళితుడు అనేవాళ్ళే కాదు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అన్ని రకాల సామాజిక వర్గాలలో ప్రతి ఒక్కరూ దళితులుగా మారడానికి ప్రధాన కారణం ఈ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అలాగే రాష్ట్రంలో యాభై ఐదు సంవత్సరాల పాటు పరిపాలించడం వల్ల ఒక్కడంటే ఒక్కడు కూడా అభివృద్ధిలోకి రాలేదు, రాలేరు, రానివ్వరు కూడా. వీళ్ళు దోసుకో దాచుకో అని ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నంతకాలం మనం ఏ విధంగా బాగుపడగలుగుతాం?